జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
Okay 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 వెనక్కి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
మా బాలాజీ నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలకెళ్ళి మా కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయంలో దిగ్విజయంగా సీతారాముల వారి కళ్యాణోత్సవాలు జరుపుకుంటున్నాము. దినదినం ప్రతి సంవత్సరం ఎంతో ఉత్సాహంగా ఇంకా ఎంతో అభివృద్ధికి తీసుకురావాలనే ఉద్దేశంతో భక్తుల సహాయ సహకారాలతోని మా గుళ్ళో ప్రతి ఏటా కళ్యాణ మహోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. దానికి తోడు కాలనీలో ఉన్న కాలనీ వాసులు వారి సహాయ సహకారాలతో, అలాగే ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో మా కాలనీ ఎంతో అభివృద్ధి చెందాలని, ఆ దేవుడి ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ, అలాగే ఈ కా ఈ దేవాలయ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఎన్నో విరాళాలు ఇవ్వాలని, ఈ టెంపుల్లో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి ఈ ఆలయాన్ని మంచి వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇది కాలనీలో అందరి ఐకమత్యంతో జరిగింది ప్రోగ్రామ్. ఇంత సక్సెస్ అయినందుకు నేను చాలా, అంటే I'm also one of the part of this event. అందుగురించి నేను చాలా సంతోషిస్తున్నాను. బట్ మరోసారి రుజువైందండి, కాలనీలో అందరూ కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది.
ఇక్కడ మేము చేసిన దానికంటే భక్తులు వాళ్ళ చేతనైనంత సహాయం చేయడం వల్ల మేము ప్రతి ప్రతి సంవత్సరం మంచిగా చేస్తున్నాం. మంచి సద్భావంతో చేసే పని ఏదైనా కానీ సత్ఫలితాన్ని ఇస్తుందని ఇది మరోసారి రుజువు చేసింది. ఆ, ఈ ఆ, కాలనీ వాసులందరికీ ఎస్పెషల్లీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank
ఆ బాలాజీ నగర్ కాలనీ తరపు నుంచి రాముల వారి కళ్యాణం జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన అందరి కాలనీ పెద్దలకి, చిన్నలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఇయర్ ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఉత్సాహం ఉత్సాహంతో జరుపుకోవాలని ఆ, కోరుకుంటూ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.